నంద్యాల కర్నూలు జిల్లా డిజేయు డెమోక్రటిక్ జర్నలిస్ట్ యూనియన్ జాతీయ కోఆర్డినేటర్ లక్ష్మీ నరసింహ వారి ఆధ్వర్యంలో, ఈ రాష్ట్ర నాయకత్వం ఆధ్వర్యంలో ఈ యొక్క కర్నూలు నంద్యాల జిల్లా కమిటీని ఎన్నుకోవడం జరిగింది. అందరూ కూడా ఒక రాజీ పద్ధతిలో, ఒక అందరికీ ఒక ప్రజాస్వామిక పద్ధతిలో ఈ ఎన్నిక కూడా చేయడం జరిగింది. ఇందుకు దీనికి సహకరించినటువంటి ప్రతి ఒక్క విలేకరికి కూడా పేరు పేరున నా యొక్క అభినందనలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మనము మునుముందు కూడా మన రాష్ట్రంలో అంటే ముఖ్యంగా మన కర్నూలు నంద్యాల జిల్లా అంటే ఇది రాయలసీమ ప్రాంతంలో ఉంది. మనము మన చేతనైనంత వరకు రాయలసీమ పక్కా కూడా విస్తరించుకుంటూ పోవడానికి మీ అందరి సహకారం కూడా ఈ రాష్ట్ర కమిటీకి కానీ నేషనల్ కమిటీకి కానీ ఖచ్చితంగా అవసరమని ఎంతైనా ఉందని చెప్పేసి చెప్పుకుంటూ ఇప్పుడు మన జాతీయ కోఆర్డినేటర్ గారు మాట్లాడతారు.
మీడియా మిత్రులకు నమస్కారాలు. దేశంలో జర్నలిస్టుల మీద జరుగుతున్నటువంటి దాడులు కావచ్చు, జర్నలిస్టులకు ఉన్నటువంటి అనేక సమస్యలను పరిష్కరించడం కోసమే జర్నలిస్టులకు మేము అండగా ఉన్నామని తెలియజేస్తూ డెమోక్రటిక్ జర్నలిస్ట్ యూనియన్ దేశవ్యాప్తంగా నిర్మాణం చేయాల్సిన సందర్భం అవసరం ఉంది కాబట్టి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొన్ని జిల్లాల నిర్మాణం చేసుకుంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ ఎన్నుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు నంద్యాల, కర్నూలు జిల్లా కమిటీలను ఎన్నుకోవడం జరిగింది. ఒక 30 మంది పాత్రికేయ మిత్రుల మధ్యన రెండు జిల్లాల కమిటీలను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రెండు జిల్లాల కమిటీలే కాకుండా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని జిల్లాలకు డెమోక్రటిక్ జర్నలిస్ట్ యూనియన్ను విస్తరింపజేస్తూ దేశవ్యాప్త నిర్మాణంలో ముందు భాగస్వామ్యంగా నిలబడి జర్నలిస్టుల పైన జరుగుతున్న దాడులకు మేమందరం జర్నలిస్టుల తరఫున మీకు అండగా ఉన్నామని తెలియజేస్తూ డెమోక్రటిక్ జర్నలిస్ట్ యూనియన్ను దేశవ్యాప్తంగా విస్తరింపజేద్దామని తెలియజేస్తున్నాను.
డెమోక్రటిక్ యూనియన్ తరఫున చాలామందికి రిపోర్టర్లు జాయిన్ అయినారు. కనుక దీన్ని అభివృద్ధి కొరకు అందరం కృషి చేస్తే ఒక ముందు స్థాయికి వెళ్తున్నాము. దీని నుంచి ప్రతి ఒక్క విలేకరికి కూడా ఉపయోగపడుతుంది. వారికి రక్షణగాను ఎన్నో విధాలుగా కూడా ఈ యూనియన్ అనేది ఉపయోగపడడం అనేది జరుగుతుంది. కనుక ప్రతి ఒక్కరము కృషి చేస్తేనే ఈ యూనియన్ అనేది ముందంజ స్థాయికి వెళ్తుంది.
డిజేయు జాతీయ కన్వీనర్ గారు అలాగే రాష్ట్ర అధ్యక్షులు ఈశ్వరెడ్డి గారు నన్ను డీజేయు నంద్యాల జిల్లా అధ్యక్షుడిగా ఎన్నుకున్నందుకు వీరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాష్ట్రంలో కానీ జిల్లాలో కానీ ఎక్కడైనా జర్నలిస్టుల సమస్యలపై నేను ప్రత్యేకంగా వాళ్ళ ఆధ్వర్యంలో ముందుకు తీసుకెళ్లి జర్నలిస్టులకు న్యాయం చేసే దిశగా పోరాటం చేస్తాను. ఈ సందర్భంగా నన్ను కమిటీ ఎన్నుకున్నటువంటి అధ్యక్షులకు, ప్రతి ఒక్కరికి, ఇక్కడ ఉన్నటువంటి జర్నలిస్టులందరికీ తెలియజేస్తున్నాము.
డిజేయు జర్నలిస్ట్ యూనియన్ తరపున నంద్యాల జిల్లా ఆర్గనైజర్గా నియమించబడినందుకు నాకు ధన్యవాదాలు తెలుపుతున్నాను అందరికీ.